నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు సహజంగా తయారు చేసుకునే ద్రావణం గురించి తెలుసుకుందాం. దానికి కావాల్సినవి వేపపిండి 2 కేజీలు, ఆముదం పిండి 2 కేజీలు, వేరుశనగ చెక్క 3 కేజీలు. ఇవి మూడు 200 లీటర్ల డ్రమ్ము నీళ్ళల్లో వేసుకొని 4-5 రోజులు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి బాగా కలుపుతూ ఐదవ రోజు అయిన తర్వాత దీన్ని బాగా వడగట్టుకొని బట్టతో కానీ జల్లెడతో కానీ వీలైతే 2 సార్లుగా వడకట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ద్రావణం కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి మనం 2 సార్లు వడగడితే బాగుంటుంది. దీన్ని మనము 200 లీటర్ల నుండి 150 లీటర్లు ద్రావణాన్ని వడగట్టుకొని ఆ 150 లీటర్లకు 50 లీటర్లు నీళ్ళు కలుపుకొని మనం డ్రిప్పులో కానీ స్ప్రే కానీ చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ ఈ 50 లీటర్లు మిగిలిన 50 లీటర్లలో 150 లీటర్ల నీళ్ళు కలుపుకొని మళ్ళీ 4-5 రోజులు అలాగే పెట్టి కలుపుకొని 4-5 రోజులు ఉదయం సాయంత్రం కలిపి మళ్ళీ యథావిధిగా మనం అలాగే డ్రిప్పులో వదులుకోవచ్చు. ఈ విధంగా మనం 3 సార్లు దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల చెట్లకు బలాన్ని వస్తుంది. అలాగే భూమి నుండి వచ్చే తెగుళ్ళ నుండి కూడా కాపాడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.